అనుదిన వాగ్దానం, డైలీ ప్రామిస్.
దేవుని నామానికి మహిమ కలుగును గాక. మన ప్రభును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు వారి శుభనామంలో మీకు నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. ఈ దినం దేవుని వాగ్దానం, దేవుడు విధవరాండ్రను న్యాయకర్త విధవరాండ్రకు న్యాయకర్త అయి ఉన్నాడు. కీర్తన అరవై ఎనిమిది ఐదు. తన పరిశుద్ధాలయమందు దేవుడు తండ్రి లేని వారికి తండ్రియు విధవరాండ్రకు న్యాయకర్త అయి ఉన్నాడు. విధవరాండ్రకు గుడ్ న్యూస్. బైబిల్ గ్రంథమందు దేవుని వాక్కు విధవరాండ్రకు దేవుడు ఏమై ఉన్నాడో, వారి పట్ల దేవుడు ఎలా స్పందిస్తాడో చూస్తే చాలా ఆనందం, ఆశ్చర్యాన్ని కలిగిస్తుంది. ద్వితీయోపదేశకాండం పది పద్దెనిమిది, ఆయన తల్లిదండ్రులు లేని వారికి విధవరాలికి న్యాయం తీర్చేవాడు. అలాగే ద్వితీయోపదేశకాండంలోనే పద్నాలుగు ఇరవై ఎనిమిది, విధవరాండ్రు వచ్చి భోంచేసి తృప్తి పొందాలి, అది దేవుని యొక్క ఆశ. పదహారు పద్నాలుగు, నీ పండుగలో నీ తల్లిదండ్రులు లేని వారిని విధవరాండ్రును సంతోషించాలి. ఇరవై నాలుగు పదిహేడు, విధవరాలి వస్త్రమును తాకట్టు తీసుకొనకూడదు. అలాగే నిర్గమ ఇరవై రెండు ఇరవై రెండు నుంచి ఇరవై నాలుగు వచనాలు చూస్తే, విధవరాలనైనను దిక్కులేని పిల్లలనైనను బాధ పెట్టకూడదు. వారు నీ చేత ఏ విధముగానైనను బాధ బాధనుంది నాకు మొరపెట్టిన ఎడల నేను నిత్యముగా వారి మొరను విందును. నా కోపాగ్ని రగులుకొని మిమ్మల్ని కత్తి చేత చంపించెదను. మీ భార్యలు విధవరాండ్రగుదురు, మీ పిల్లలు దిక్కులేని వారగుదురు. అలాగే మరి యోబు ఇరవై తొమ్మిది పదమూడులో చూస్తే, విధవరాండ్ర హృదయమును సంతోషపెట్టి తిని గనుక దీవెన నా మీదకు వచ్చెను. కీర్తన నూట నలభై ఆరు తొమ్మిది, ఆయన తండ్రి లేని వారికి తండ్రి లేని వారిని విధవరాండ్రను ఆదరించువాడు. సామెతలు పదిహేను ఇరవై ఐదు, విధవరాలి పొలిమేరను ఆయన స్థాపించువాడు స్థాపించును. యెషయా ఒకటి పదిహేడు, మేలు చేయ నేర్చుకొనుడి, తండ్రి లేని వారికి న్యాయము తీర్చుడి, విధవరాలి పక్షముగా వాదించుడి. యెషయా పది పన్నె పది ఒకటి నుంచి రెండు, విధవరాండ్ర విధవరాండ్రు తమకు దోపుడు సొమ్ముగా చేసుకున్న వారికి శ్రమ. జెకర్యా ఏడు పది నుంచి పన్నెండు, విధవరాండ్రను తండ్రి లేని వారిని బాధ పెట్టుకుడి, అయితే వారు ఆలకింపక మూర్ఖులై వినకుండా చెవులు మూసుకుని యెహోవా తన ఆత్మ ప్రేరణ చేత తెలియచేసిన మాటలను తాము వినకుండునట్లు హృదయములను కురువిందం వలె కఠినపరుచుకుంటురి గనుక సైన్యములకు అధిపతి యెహోవా యొద్ద నుండి మహోగ్రత వారి మీదికి వచ్చును. మార్క్ మార్కు సువార్త పన్నెండు నలభై, అలాగే లూకా సువార్త ఇరవై నలభై ఏడులో ఒకే విషయాన్ని తెలియజేయటం మనం చూస్తాం. వారు విధవరాండ్ర ఇండ్లను దిగమరింగుచు మాయ వేషముగా దీర్ఘ ప్రార్థనలు చేదురు, వారు మరీ విశేషంగా శిక్ష పొందుదరని తన శిష్యులతో ప్రభువారు చెప్పారు. యాకోబు ఒకటి ఇరవై ఏడు, తండ్రి అయిన దేవుని ఎదుట పవిత్రమును నిష్కలంకమునైన భక్తి ఏదనగా విధవరాండ్రను వారి ఇబ్బందిలో పరామర్శించుటేనే.
మొదటి తిమోతి ఐదు మూడు, విధవరాండ్రను సన్మానించుము. సైన్యములకు అధిపతి యెహోవా, సైన్యములకు అధిపతి దేవుడైన యెహోవా సెలవిస్తున్న మాట చివరిగా చూద్దాం. మలాకి రెండు ఐదు, తీర్పు తీర్చుటకై నేను మీ యొద్దకు రాగా నాకు భయపడక విధవరాండ్రను తండ్రి లేని వారిని బాధపెట్టి అన్యాయం చేయ వారి మీదను దృఢముగా సాక్ష్యము పలుకుదునని మరొకసారి దేవుడు హెచ్చరిక చేస్తా ఉన్నారు. అట్టి న్యాయం తీర్చి న్యాయకర్త అయిన దేవుణ్ణి కలిగి ఉన్నందుకు అతిశయిస్తూ మరి స్తుతించబద్ధులమై ఉన్నాం కామా? అవును, ప్రైజ్ లార్డ్. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ నమ్మకం కలిగిన మా పరలోకపు తండ్రి, నీ పరిశుద్ధ నామానికి స్తుతులు, స్తోత్రాలు, స్తోత్రాలు. దేవా, విధవరాండ్రకును తండ్రి లేని వారికి న్యాయం తీర్చి న్యాయకర్త అయిన దేవా యెహోవా, నీకు నా నిండు కృతజ్ఞతలు, స్తుతులు, స్తోత్రాలు, స్తోత్రాలు, కోట్లాది వందనాలు. దేవా, విధవరాండ్ర పక్షముగా, తండ్రి లేని వారి పక్షముగా ఉండి మీ హృదయ హృదయ స్పందన ఎలా ఎట్లా స్పందిస్తున్నారో, వారి పక్షాన ఎట్లు మీరుంటున్నారో అర్థం చేసుకుని ధైర్యం వహించి నిబ్బరముగా ఉండగలుగు కృపనిమ్మని ప్రార్థిస్తూ యేసునామంలో అడిగి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్. Praise lord. రేపు మరొక వాగ్దానంతో మనం కలుసుకుందాం.
ప్రతిరోజు ఉదయం ఈ కార్యక్రమాన్ని వీక్షించగలరు. తిరిగి మళ్ళా రేపు ఉదయం కలుసుకుందాం. దేవుడు మిమ్మల్ని దీవించును గాక.